చెప్పాను కదా ఇంతకుముందు ఫామ్ ఆయిల్లో మనమైతే పురుగు మందు స్ప్రే చేసినాం అనమాట. విపరీతమైన పురుగు వల్ల మనం పురుగు మందు కొట్టక తప్పలేదు. అయితే అప్పుడు మనకి వివిల్స్ అన్నీ చనిపోవడం జరిగింది చాలా మటుకు. మళ్ళీ మనకు ఒక వారం లోపు టెన్ డేస్ లోపే మొత్తం కూడా రికవర్ అయినాయి. అవి ఎలా అయినాయి అనేది మీకు ఇప్పుడు చూపెడతాను అనమాట.
ఇది వచ్చేసి నా ఫామ్ ఆయిల్ ఫీల్డ్ అనమాట. దీనికి చూసారుగా ఇప్పుడు ఈ ఫామ్ ఆయిల్ అయితే విపరీతంగా మొగగెల్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకి ఒక్కొక్క చెట్టుకు ఏడు ఎనిమిది పూతగెల్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల మనం కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే పూ పూతగెల్లు కూడా మనకి రావాలి. అవి వచ్చినప్పుడే మనకి వివిల్స్ వస్తాయి, లేకపోతే వివిల్స్ రావన్నమాట. చూసారుగా ఒక్కో దానికి విపరీతంగా ఐదు ఆరు ఏడు ఎక్కడ చూసినా మనకి పూతగెల్లే కనిపిస్తున్నాయి, మొగ్గెల్లే కనిపిస్తున్నాయి. కాబట్టి దానివల్ల మనం కంగారు పడాల్సిన పని లేదు. మనకి గెలలు రావనే ఇబ్బంది కూడా ఏం లేదు. మనకి నెక్స్ట్ మంత్ జనవరికి ఫిబ్రవరి కల్లా మనకి పూర్తిగా గెలలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడే మనకు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కనిపిస్తూ ఉన్నాయి కొత్త గెలలు. అవి కూడా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపెడతాను అనమాట. ఇది వచ్చేసి మన ఫీల్డ్. ఇక్కడ మొత్తం కూడా ప్రతి చెట్టు కూడా ఒక గెల కూడా లేదు, అన్నీ మగ గెలలు వచ్చినాయి. ఎందుకంటే మనకి సీజన్ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ పూతగెలలు వచ్చినాయి అనమాట. పూతగెలలు వచ్చితేనే మనకి వివిల్స్ ఉంటాయి. అవి రాకుండా మనకి ఎప్పుడు గెలలున్నా కష్టం కదా. మనకి ఈ పూతగెలలు కూడా మనకి అవసరం. ఈ వివిల్స్ రావాలంటే మెయిన్గా మనకి ఆ పూతగెలలు మగ్గెలలు అంటాం కదా, అవి కంపల్సరీ మనకి వస్తేనే బాగు. దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు. అవి వచ్చినాయి కదా అని మనం కంగారు పడి భయపడి ఇది చేయాల్సిన పని లేదు. కాబట్టి ఎవ్వరు కూడా మగగెళ్ళు ఎక్కువ ఉన్నాయని ఇబ్బంది పడకండి. మీకు మళ్ళీ ఆడగెళ్ళు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. నా దాంట్లో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, మళ్ళీ మీకు చూపెడతాను.
మనకి ఫామ్ ఆయిల్లో మందు కొట్టిన తర్వాత కొంత వివిల్స్ అయితే చనిపోవడం జరిగింది. తర్వాత మనకి ఒక టెన్ డేస్లోనే మళ్ళీ మనకి ఫుల్గా దీంట్లో వివిల్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీకు ఆ వివిల్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం మనము. మొత్తం మనకి చూసారు కదా, ఈ వివిల్స్ అయితే మనకి ఈ గెలల్లో మొగ గెలలో ఫుల్లుగా మనకి రావటం జరిగిందనమాట. ఇదనమాట. ఒక మన పురుగు మందు కొట్టినా మనకి ఈజీగా వివిల్స్ అయితే వస్తూ ఉంటాయి. అది పెద్ద ఇబ్బంది ఏం లేదు. అయితే చూద్దాం మనం ఎలా ఉన్నాయన్నది కూడా చూద్దాము, మన దగ్గర నుంచి చూద్దాం. చూసారుగా వివిల్స్, పురుగులు చూసారు కదా ఎలా వచ్చినాయో. ఇవన్నీ మొత్తం వివిల్స్ అనమాట. వివిల్స్ చూసారుగా, మొత్తం వివిల్స్ అన్నీ కూడా మనం ముట్టుకుంటే అమ్మటే అది లోనకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా అవి మనం పురుగు మందు కొట్టినా మళ్ళీ మనకి వివిల్స్ అయితే ఒక టెన్ డేస్లో మళ్ళీ రికవర్ అయితే అయినాయి అనమాట. మనకి అవి పోతాయి అనేది ఏం లేదు, ఎందుకంటే పురుగు ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అన్నప్పుడు మనం ఏమంటే ఈ పురుగు మందు అయితే కొట్టాలి. వివిల్స్ అయితే ఎక్కడికి వచ్చేస్తాయి, అట్లనే మనకు కూడా వచ్చేసినాయి అనమాట.
ఈ మొగ పోతుగెలల్లో మాత్రమే ఈ వివిల్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇవి ఇంపార్టెంట్ అనమాట. మనం చాలామంది పోతుగెలలు వచ్చినాయి పోతుగెలలు వచ్చినాయి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ మనకి ఇవి కూడా ఫామ్ ఆయిల్లో అది ఒక భాగం కాబట్టి వచ్చినంత మాత్రాన మనకి కంగారు ఏం లేదు. ఎప్పుడూ లేత పూత గెలల్లో మాత్రమే ఇవి ఉంటాయి, ముదురు వాటిలో ఉండవు. కాబట్టి ఎప్పటికప్పుడు మనకి ఇవి కూడా అక్కడక్కడ మనకు వస్తేనే మనకి ఈ వివిల్స్ ఎప్పుడు కూడా కంటిన్యూగా ఉంటాయి. లేకపోతే మన దగ్గర పూ పూత గెలలు లేవనుకో, ఈ మగ్గెలలు లేవంటే ఆటోమేటిక్గా వేరే ఫామ్ ఆయిల్ వేరే ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి ఉన్నాయి కదా మన దాంట్లో అనే కంగారు ఏమి వద్దు. ఇది చూసారు కదా, ఇది ఇలా ఉంటాయి అన్నమాట వివిల్స్ అన్నీ. ఆ పిప్పటి చూడు ఎలా రాలుతుందో ఇది అనమాట.